అది గుర్తుపెట్టుకుంటాము. కానీ దాని నుంచి స్ఫూర్తి కూడా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇది సెలబ్రేట్ చేస్తున్నాం, అది 1959లో చైనా దాడి చేస్తే సిఆర్పిఎఫ్ మన మెన్ అప్పుడు ప్రాణాలు త్యాగాలు చేయాల్సి వచ్చింది. సో అదే ఒక పరిస్థితి మనం ఈ రోజుకి చూస్తే ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ పోలీస్కే అందరూ పిలుస్తారు, గుర్తుపెట్టుకుంటారు. సో ఒక రకంగా చూస్తే వేరే ఏ డిపార్ట్మెంట్లో ఇష్యూ క్రియేట్ అయినా ఆ బాధ్యత పోలీస్ భుజం మీద వచ్చి కూర్చుంటుంది. సో న్యాచురల్లీ ఆ స్ట్రెస్ అంతా పెరుగుతూ ఉంది. కానీ తప్పకుండా వేరే డిపార్ట్మెంట్స్ కూడా యాక్టివేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఆ సమన్వయం ఖచ్చితంగా మనం పెంచుకుంటూ పోదాం. సో that మన పోలీస్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి ఒక క్లారిటీతో మంచి కోఆర్డినేషన్తో పని చేయడానికి వీలు దొరుకుతుంది. కానీ end of the day we have to realize that మనం అందరము పబ్లిక్ సర్వీస్లో ఉన్నాము. మనం కావాలంటే వేరే ఏదైనా జాబ్ పట్టుకొని ప్రైవేట్లో పనిచేయడానికి అవకాశం ఉండేది. కానీ ఒక పబ్లిక్ సర్వీస్ ఎక్కడో మన మనసులో ఉంది కాబట్టి ఈ జాబ్లో వచ్చాము. అండ్ మీరు ఏ స్ఫూర్తితో సర్వీస్ జాయిన్ అయినారో అది తప్పకుండా కష్టకాలంలో ఎక్కువగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. And every step of the way officers మీతో ఉంటారు. ఎక్కడ కూడా మీరు ఒంటరిగా ఉన్నామని అట్లా అస్సలు అనుకోవద్దు. ఏ సిచ్యువేషన్ వచ్చినా ఫైట్ చేయడానికి మీతో మేము ఉన్నాము. సో ఆల్ the field మన personnel, never ever feel that you are alone. ఎందుకంటే ఇన్ని అమరవీరులు మనతో ఉన్నారు. వాళ్ళు చేసిన త్యాగాలు మనకి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. అండ్ ఎప్పుడు కూడా మనం ఈ ఫైట్లో మనకి ఎవరు తోటిగా లేరని ఎప్పుడు ఫీల్ కావద్దు. మెయిన్గా మనం ఇప్పుడు హెల్త్ గురించి లేదా ఫైనాన్సెస్ గురించి, మన పర్సనల్ లైఫ్ గురించి ఇంకా ఇంప్రూవ్ చేయాలి అట్లా చెప్తాం. కానీ మేబీ దీనికి ఇంకా కొన్ని వర్క్షాప్స్ హోల్డ్ చేయాల్సిన అవసరం ఉంది. సో మన ఎస్పీ గారితో కలిసి నేను కూడా కొన్ని ప్లాన్స్ తయారు చేస్తాను, ఎట్లా we can actually do it. ఎందుకంటే ఉదయం లేవగానే ఫోన్ కాల్ స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం వరకు ఇంకా అన్ని టాస్క్ మనం కంప్లీట్ చేసుకుంటూ సాయంత్రానికి ఇంటికి వస్తున్నాం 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 చెప్పుకుంటూ రాత్రి అయిపోతుంది. అండ్ ఫ్యామిలీ లైఫ్ అయితే మీకేముంది, మీరు ఇక్కడే ఉంటారు కదా, బార్డర్ మీద కాదని అట్లా మనకి అందరు అంటారు. కానీ ఇంట్లో ఉన్నా కూడా ఫ్యామిలీతో ఉండలేకపోతున్నాము. సో ఆ feeling I can understand for all the men and women here, but let us try to see that దానికి ఎట్లా స్ట్రీమ్లైన్ చేసుకుంటూ మనం ఇంకా ఇంప్రూవ్ చేయవచ్చు, సో that మన ఫ్యామిలీకి కూడా ఒక గర్వంగా ఫీలింగ్ ఉంటుంది. ఆల్రెడీ ఉంది, ఇంకా గర్వంగా ఫీల్ అవుతారు. ప్లస్ మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవచ్చు. ఇంకా ఒక ఫ్రీక్ సర్కమ్స్టాన్సెస్ ఎట్లా వస్తున్నాయో ఇప్పుడు ఇంటర్నెట్ వల్ల లేదా సోషల్ మీడియా వల్ల ఇంకా ఇది అన్సోషల్ ఎలిమెంట్స్కి ఎట్లా ట్యాకిల్ చేయాలో దానికి కూడా కొన్ని ఎస్ఓపీస్ తయారు చేసుకుంటూ పోదాం. అంటే అది not to add to your work, మీ పని భారం పెంచడానికి కాదు, మీకు ఆ సిచ్యువేషన్ వస్తే ఎట్లా ప్రిపేర్ అయి ఉండాలో దానికోసం మనం ఇంకా అది రెడీ చేసేద్దాం. So that you will have a long and fulfilling life. మీరు రిటైర్ అయినాక మీ పిల్లలకి you will be able to tell that in my long career నేను ఇట్లా ఇట్లా కఠిన పరిస్థితుల్లో కూడా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసి నేను బయటపడ్డానని మీరు చెప్పగలుగుతారని. I wish that each and every police person gets a very long life and a very fulfilling life, and I wish everyone all the best. Thank you.